అటు గుంజులాడా ఇటు గుంజులాడా 3 లొల్లులు 6 ఓట్లు అన్నట్టు మొత్తానికి ఓట్ల పండుగ అయితే ఓడిచింది. ఏపీలనైతే పబ్లిక్ ఎగబడి చేసిర్రట ఓట్లు. అయితే ఇప్పుడే షురువైంది అసలు కథ. జూన్ 4వ తారీఖు నాడు వచ్చే ఫలితాల కొరకు అందరూ పిట్టగట్టినట్టే ఎదురు చూస్తుర్రు. ఇటు తెలంగాణల అటు ఏపీల లీడర్లంతా ఎవ్వళ్ళంతకు వాళ్ళు వచ్చేది మేమే అని అంటుర్రు, హవా మాదే అని అంటుర్రు, 4వ తారీఖు నాడు సంబరాలే అని అంటుర్రు. మరి కథ ఏందో చూద్దాం పారి.
ఎన్నడు లేంది ఈసారి పొట్టు పొట్టు ఓట్లు పడ్డాయి. ఏపీలనైతే పోయినేడు కంటే ఈసారి గట్టిగానే పెరిగిందట ఓటింగ్ శాతం. పట్నాలకెళ్ళి బండ్లు కట్టుకొని పోయిన వాళ్ళంతా ఎగబడ్డట్టే వేసిండ్రట ఓట్లు. మంచి ముచ్చట్నే గాని గా వేసిన ఓట్లన్నీ మావంటే మావే అనుకుంటారు ఇప్పుడు అందరు లీడర్లు. పబ్లిక్ అంతా మాకే ఓటేసిర్రు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎవళ్ళంతకు వాళ్ళు వచ్చేది మేమే అన్నట్టు ముచ్చట్లు చెప్తున్నారు. ఫ్యాన్ పార్టీ వాళ్ళకే ఓట్లు గట్టిగా పడ్డాయి అన్నట్టు చెప్పుకొచ్చిండు అంబటి సారు.
పోయినసారి కన్నా ఎక్కువ అయితే అది పాజిటివ్ ఓటు. పాజిటివ్గా జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళా అధికారంలోకి తీసుకురావాలి, మా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసుకోవాలి, సుఖవంతంగా బతకాలి అనేటువంటి భావనతో సంక్షేమాన్ని అందుకున్నటువంటి అనేక మంది ఓటర్లు వచ్చి తమ బాధ్యతను నిర్వహించుకొని మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనేటువంటి తాపత్రయం.
గంతేకాదు, ఎవళ్ళెన్ని లొల్లులు చేసినా లొడలొడ లోటల రాళ్ళేసినట్టు మాట్లాడినా జగన్ సారే సీఎం అవుతాడు అన్నట్టు మాట్లాడిండు.
5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత నాకు అది జరగలేదు, నాకు ఇది జరగలేదు అనేటువంటి ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ వ్యతిరేకతే లేదు. మొత్తం ప్రభుత్వం యొక్క సానుకూలత, మళ్ళా ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని రెండవసారి ముఖ్యమంత్రిగా చెయ్యాలి అనేటువంటి తపన తాపత్రయం మాత్రమే ఓటర్లో నాకు కనిపించిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఇంకో దిక్కు పట్నంకెళ్ళి బండ్లు కట్టుకొని వచ్చిండ్రు, అందరు మా వాళ్ళే మాకే ఓటేసిర్రు అన్నట్టు మాట్లాడుతున్నారట. పొత్తుల సంసారం చేస్తున్న దోస్తులు మేమే మేమే అంటున్నారట. ఇది ఇట్లుంటే ఆడోళ్ళు, ముసలోళ్ళు, దివ్యాంగులు ఈసారి అందరికంటే ఎక్కువ ఓట్లు వేసిండ్రట. అక్క చెల్లెండ్ల సపోర్టు అన్నకే ఉంటది, అవ్వతాతల సపోర్టు మనమనికే ఉంటది, దివ్యాంగుల అండ కూడా జగన్ సారికే ఉంటది అన్నట్టు మాట్లాడుతున్నారు ఫ్యాన్ పార్టీ వాళ్ళు. గిట్లా ఎవళ్ళంతకు వాళ్ళు ఎగిరేది మా జెండానే అంటున్నారు. జూన్ 4వ తారీఖు నాడు దేకులేంగే అన్నట్టు జోలి చెప్తున్నారు. మరిగా చూడాలి ఎవళ్ళ కిస్మత్ కులాయిస్తుందో, పబ్లిక్ ఎవళ్ళను ఒడ్డున పడేసిండ్రో.
ఈసారి ఓట్లు జోరుగానే నడిచినాయి, ఫైటింగ్లు కూడా జోరుగానే నడిచినాయి, పొట్టు పొట్టు లొల్లులైనాయి, పొరక పొరక దన్నుకుర్రు. మరిగా గిసొంటి యాళ్ళలా ఓట్లేసిన డబ్బాలను భద్రంగా దాచిపెట్టాలంటే మస్తు ముష్కిలే. అందులో ఓట్లు లెక్కబెట్టే ముహూర్తానికి ఇంకో 20 రోజుల దాకా టైం ఉన్నది. అందుకే గోడలు గట్టి ఉన్న రూమ్లు, ఆ రూమ్ల ముంగట గన్నులు పట్టుకున్న జవాన్లు, చుట్టుముట్టు బుడ్డ కెమెరాలు, అబ్బో షీవను కూడా చిటుక్కు అనిపిస్తలేరట. అగ చూడుర్రి.
పబ్లిక్ మనసులల్లో ఏమున్నదో ఎవళ్ళున్నారో సప్పుడు దాకా ఎవ్వళ్ళకు తెలియకుండా ఓట్ల రూపంలో టిక్క టిక్క కటకలు ఒత్తిపోయిండ్రు. ఇక ఇప్పుడు గా డబ్బాలన్నిటినీ 4వ తారీఖు నాడు ఓట్లు లెక్క పెట్టే యాళ్లదాకా భద్రంగా దాచిపెట్టాలి. ఒక్క పెట్టే అటు ఇటైనా అంత ఆగమే. అందుకే ఓట్లేసుడు ఓడవంగానే పోలీసోళ్ళు, తత్తిమ ఆఫీసర్లు అందరూ ఓట్లేసిన ఈవీఎం మిషన్లను అనామతు డబ్బాలల్లో పెట్టి సీలు కొట్టి స్ట్రాంగ్ రూములకు తీసుకుపోయిండ్రు. గోడలు గీడలు తలుపులు కిటికీలు అన్ని బందోబస్తుగా ఉన్న రూములల్లో ఈవీఎం మిషన్లు దాచిపెట్టిండ్రు. అంతేకాదు తలుపులకు కిటికీలకు సుత సీలు కొట్టిండ్రట. 2 తాళాలుంటే కలెక్టర్ తోని ఓ తాళం, ఎలక్షన్ల ఆఫీసర్ తోని ఓ తాళం ఉంటదట. తాళాలేసిన స్ట్రాంగ్ రూములు మళ్ళా ఓట్లు లెక్క పెట్టినాడే తెరుస్తారట. అసలే పొట్టు పొట్టు లొల్లులైనాయి. ఆ ఇంతేవాళ్ళన్న రూముల మీద పడి ఆగం పట్టేయగల్లా అని బందోబస్తు గట్టిగానే పెట్టిర్రట. గన్నులు పట్టుకొని జవాన్లు, లోకల్ పోలీసోళ్ళు ఎప్పుడు కంటి మీద కునుకు లేకుండా కావలిగా వస్తారట. చిడగత్తోళ్ళు ఎవరన్నా అగ్గి పెట్టినా పెడతారు. అందుకే ఫైర్ ఇంజన్లను కూడా ఆ దగ్గర పట్లనే ఉంచుకుంటున్నారట. ఇటు తెలంగాణలో కూడా ఎక్కడి ఓట్ల మిషన్లు అక్కడ డబ్బాలలో పెట్టి తీసుకుపోయి రూములలో దాచిపెట్టిండ్రు. 24 గంటలు సీసీ కెమెరాలు పోలీసోళ్ల నజర్లనే ఉంటాయట. దినం ఎలక్షన్ల ఆఫీసర్లు ఎవరిలో ఒకళ్ళు చెకింగులు చేస్తూనే ఉంటారట. ఏమైనా దగ్గర దగ్గర 20 దినాలు భద్రంగా దాచిపెట్టాలంటే పెద్ద ముచ్చట్నే. ఏమైనా గా డబ్బాలల్లో ఏమున్నదో, ఎవళ్ళ జాతకం ఎట్లున్నదో, ఏమైతుందోనని అందరూ గట్టిగా ఎదురు చూస్తారు. ఇప్పుడు
మన దిక్కు ప్రచారము, ఓట్ల జాతర అన్నీ ఒడిచినాయి. ఇక మిగిలింది ఫలితాలే. కానీ ఇంకా చాలా రాష్ట్రాలల్లా ప్రచారం ఓడవలేదు, నామినేషన్లు కూడా ఓడవలేదు. లీడర్లంతా ఇంకా ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతుర్రు, మీటింగ్లు పెట్టి పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్తుర్రు, ప్రచారం యమ రువ్వడిగా చేస్తుర్రు. అట్లనే వారణాసికెళ్ళి ఎంపీగా పోటీ చేస్తున్న మోడీ సార్ కూడా నామినేషన్ వేసిండు. మరి ఇక పెద్ద సార్ నామినేషన్ చేసే కార్యం అంటే మామూలుగా ఉంటుందా చెప్పుర్రి. పువ్వు పార్టీ వాళ్ళు మస్తు ధూమ్ ధామ్ చేసిర్రు. సుశద్దం నడువుర్రి.
ఏ కార్యం ముంగటేసుకున్నా సరే అన్నిటికంటే ముందుగాల సారు దేవుని దీవెనార్తులు తీసుకుంటాడని అందరికి తెలిసిన ముచ్చట్నే కదా. గట్లనే ఈసారి నామినేషన్ వేసే కార్యానికి ముందు కాశీలో ఉన్న దశాశ్వమేధ ఘాట్కు పోయి గంగమ్మకు తీరొక్క తీరుల పూజలు చేసిండు, హారతిచ్చిండు.
అటెనక కాలభైరవుని గుడికి కూడా పోయి పూజలు చేసిండు. అక్కడ కూడా ఆరతులు ఇచ్చిండు. అయ్యగార్ల దీవెనార్తులు తీసుకున్నాడు. ఆ ఇంకా ఇక పెయ్యి మీద నీలం కోటు తొడుక్కొని జేబుకు పువ్వు గుర్తు పెట్టుకొని కాగితాలు పట్టుకొని ఆఫీసర్ ముంగటికి పోయిండు సారు. అందరి లెక్కనే ఆఫీసర్ ముంగట నిలబడి తన అత్తా పత్తా మొత్తం చదివి వినిపించిండు. నామినేషన్ వేసిండు. ఇక మోదీ సారు ఎమ్మటి బ్రాహ్మణుడైన పండిత్ గణేశ్వర్ శాస్త్రి పోయిండు. అయోధ్యల బాలరాముని విగ్రహం ప్రాణప్రతిష్ఠ ముహూర్తము గీ అయ్యగారే పెట్టిర్రాట. ఇక ఇంకొక ఆయనే బైజ్నాథ్ పటేలు ఓబీసీ లీడర్ అట, పబ్లిక్కుల మంచి పట్టున్న లీడర్ అట. ఇంగిద్దరు లీడర్లు కూడా సారెంట నామినేషన్ కార్యానికి పోయిండ్రు. వారణాసికెళ్ళి మోదీ సారును ఎంపీగా పోటీ చేయాలనని గా నలుగురే ప్రతిపాదన చేసిర్రాట. ఆయననే కావాలని కోరుకున్నారట. ఇంకో దిక్కు UP CM Yogi sir Modi sir ఎటు పోతే అటు ఆయన వెంటనే తిరిగిండు. 12 రాష్ట్రాల ముఖ్యమంత్రులు పెద్ద లీడర్లు అందరూ కాశీకి పోయిండ్రు. రోడ్ షో కూడా ధూమ్ ధామ్ నడిచింది. వారణాసి నుంచి మోదీ సారు ఎంపీగా పోటీ చేసుడు ఇది మూడోసారి. తొలుత 2014లో పోటీ చేస్తే 3,37,000 మెజార్టీతో గెలిచిండు. రెండోసారి 2019లో పోటీ చేస్తే 4,80,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. మరిగ ఈసారి ఎంతగానో మెజార్టీ వస్తుందో అనుకుంటారు ఇప్పుడు అందరూ. మరిగ చూడాలి ఎంత వస్తుందో.
చిన్నగున్నప్పుడు ఎండాకాలం బళ్ళకు సెలవులు వస్తే మా కిటుగాడు ఊ అంటే అమ్మమ్మ ఇంటికి పోదామని గోల గోల చేసేటోడు ఉండే. ఎండలు బాగా కొడుతున్నాయని ఎంత చెప్పినా ఈనేటోడు కాకుండే. మళ్ళా బళ్ళు పెడితే ఎటు పోనీయరు, ఇప్పుడన్నా పోనీయరు అదుర్రి అని ఏడ్చేటోడు. అంటే సెలవులు దొరికినప్పుడే ఎంజాయ్ చేయాలనేటోడు అన్నట్టు. ఎంజాయ్ అంటే అదికొచ్చింది. తెలంగాణలో లీడర్లకు కూడా ఓట్లు అయిపోవడంతోని సెలవులు దొరికినట్టు అయ్యింది. అందుకనే చూడుర్రి ఏం చేస్తున్నారు.
నిన్న మొన్నటి దానక ఎండకెండుకుంటా వానకు దడుచుకుంటా పబ్లిక్ లో తిరిగిర్రు, ప్రచారాలు చేసిర్రు, పడిపడని పార్టీలను పొట్టు పొట్టు సాపించిర్రు. ఇక అటుబడి ఇటుబడి ఓట్లు ఓడిసిపోయేటాళ్లకు పానం నిమ్మలం చేసుకుందానికి విహారయాత్రలకు బయలుదేరిర్రు తెలంగాణ లీడర్లు. గాలి మోటారెక్కి శబరిమల తోవబట్టిర్రు. అగ చూడూరి మంత్రి పొంగులేటి సారు, ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లు అంతా ఖమ్మం లీడర్లే ఉన్నారు కదా విమానంలో. లీడర్ సాబులు ఇట్లా ఎక్కిర్రో లేదో మీదికి ఎగిరేటందుకు రెక్కలు రాలేదట గాలి మోటార్కు. అట్టు గంట దానక రోడ్డు మీదనే ఆగిందట. ఇగిటు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఉన్న మినీ స్టేడియానికి పొద్దు పొద్దుగాల నడుచుకుంటా పోయిన మంత్రి జూపల్లి సారు టేబుల్ టెన్నిస్ ఆట ఆడిండు. అటెంక ఇట బుడ్డ పొల్లగాలతోని బాస్కెట్ బాల్ ఆట ఆడిండు. అగ చూడూరి గోలేద్దాం అనుకోని ఉగులాటం మీద సారు బగ్గనే ఉరుకుతుండు గాని పొల్లగాళ్ళే సారుకు అసలే బాల్ దొరకనియట్లేదు కదా. ఆ ఇక చేతికి బాల్ దొరికింది, ఇప్పుడే సార్ గోలు. అబ్బా సార్ గోలు వేయకుండా ఇంకో తమ్మునికి ఇచ్చిండు. ఇది ఒకటే కాదు, తమ్ముళ్లతోని ఎక్సర్సైజ్ చేసుకుంటా కాళ్ళు రెక్కలు సాఫ్ చేసుకున్నాడు మంత్రి సారు.
ఇగిటు కరీంనగర్లో బండి సంజయ్ అన్న కూడా మేనల్లుని బండి ఎక్కించుకొని బజార్లు తిరిగిండు. బేకరీలకు పోయి అల్లునితోని కూర్చొని ఐస్ క్రీమ్ తినుకుంటా కూలయ్యిండు. చూస్తుంటే అల్లుని మీద బాగానే పాయరం ఉన్నట్టున్నది బండి సార్కు. ఇక ఇదిట్టుంటే ఇటు ఏపీ సీఎం జగన్ సార్ సుత దేశాలు పట్టుకొని తిరిగొద్దానికి పర్మిషన్ ఇయ్యమని పెద్ద కోర్టోళ్ళని అడిగిన ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అట్ట పెద్ద కోర్టోళ్ళు కూడా పచ్చ జెండా ఊపిరట. ఇన్ని వద్దుల సంది కోర్టోళ్ళు పంపిస్తారో పంపియరో పంపిస్తారో పంపియరో అని రంది పట్టుకున్నట్టే ఉండే. కానీ ఎట్టయితేంది, కోర్టోళ్ళు పర్మిషన్ అయితే ఇచ్చేటాళ్లకు మస్తు మురిసిపోతుండట సీఎం సారు. ఇక అట ఈ నెల 17వ తారీఖుకేంచి జూన్ 1వ తారీఖు దానిక లండన్ లో తిరిగేటందుకు పోతాడట సీఎం సారు. ఇగో ఇట్ట ఇన్నొద్దులు మీటింగులల్లో ముచ్చట్లతోని ప్రతిపక్షాలను తిట్టుకుంటా పడిపడనోళ్లను సాపించుకుంటా ఓట్ల ప్రచారాలతోని ఈటెక్కిన లీడర్లు ఇప్పుడు ఓట్లు ఓడిపించుకొని చిల్లయ్యేటందుకు చూస్తున్నారు అనుకుంటున్నారట ముచ్చటరికైన పబ్లిక్.
అగ్గో ఇగ్గో అనుకుంటేనే కవితక్క జైలుకు పోయి 2 నెలలైతున్నది. సందు దొరికినప్పుడల్లా బెయిల్ కావాలని కోర్టు సార్ల ముంగటికి పోతూనే ఉన్నారు. గాని ఇప్పుడు కాదు మల్లో మల్కా మల్లో మల్కా అని వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఓ దిక్కు ఈడీ ఆఫీసర్లు, ఇంకో దిక్కు సిబిఐ ఆఫీసర్లు అక్కను బయటికి ఇడవద్దంటే ఇడవద్దంటుర్రు. అందుకే కేసు ఈగింత గట్టినే అవుతున్నదట. గా ముచ్చటేందో చూసొద్దాం పార్రి. అగొస్తదేమో ఇగొస్తదేమో అని కార్ పార్టీ వాళ్ళు అక్క ఇంటోళ్ళు అంతా ఆశగా ఎదురు చూసిర్రు. కానీ ఆఖరికి ఎలక్షన్లే ఓడిచిపాయే, అక్కనైతే బయటికి రాకపాయే. తీహార్ జైల్లో ఉన్న కవితక్క కస్టడీ మంగళవారానికి ఒడిసింది కాబట్టి అట్లా ఇక మళ్ళోసారి ముచ్చట కోర్టు ముంగట్టుకొచ్చిందట. అయితే ఎట్లాగో తెలంగాణలో ఎలక్షన్లు ఒడిచినాయి కాబట్టి అక్కకేమన్నా మంచి ముచ్చట చెప్తారేమో అని అనుకుంటే ఇంకో 6 దినాలు జైల్లోనే ఉండమన్నారట. ఈగిన్ని రోజులు లోపట్నే ఉంచుర్రి అని అడిగిర్రట ఈడీ ఆఫీసర్లు. ఇప్పటికే బెయిల్ కోసం అక్క హైకోర్టు మెట్లెక్కింది. వచ్చే 24వ తారీఖు నాడు విచారిస్తాం అన్నారట కోర్టు సార్లు. ఇప్పటికే మందు సీసాల కేసుతోని ఎసొంటి లింకు లేకపోయినా అరెస్టు చేసిర్రని, పరువు పోయేటట్టు చేసిర్రని అక్క మస్తు బాధపడ్డది. జప్పున బెయిల్ ఇయ్యుర్రి అని అప్పట జడ్జి మేడంకే లెటర్ రాసింది. అయినా కూడా కవితక్కకు బయటకొచ్చే బాట దొరకలేదు. జైలుకు పోయి అట్లిట్లా 2 నెలలైతుంది, ఇంకా పంచాది కొసెళ్తలేదు. అటు మందు సీసాల కేసుల్నే లోపటికి పోయిన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ను ఎలక్షన్లున్నాయని సుప్రీంకోర్టు సార్లు బెయిల్ ఇచ్చి బయటికి తోలిర్రు. ఆయనే రువ్వడిగా ప్రచారం చేసుకుంటుండు. కానీ ఎన్ని తీర్ల తిప్పల పడ్డా కవితక్కకు మాత్రం బెయిల్ దొరుకుతలేదు. మరి ఇట్లా ఎన్నొద్దులు నడుస్తుందో ఏమో చూసుకుంటా పోవాలి మందు సీసాల కేసు. నా చిన్నగున్నప్పుడు మా తాతతోని పొరుగురికి పోతే ఎడ్ల బండి కట్టి పైన కమ్మాకుల డేరేసి ఎండ తగలకుండా బండ్ల కూసోబెట్టుకొని తీసుకుపోయేటోడు. ఎడ్లు చిన్నగా నడిచేటాళ్లకు పొద్దుగల బయలుదేరితే ఊరు చేరేటాళ్లకు పొద్దుకేది, గంత నిమ్మలంగా పోయేటిది ఎడ్ల బండి. ఇప్పుడేమో కార్లు బస్సులు బండ్లాయే, రయ్యిన ఉరుకుడు రయ్యిన ఉరికొచ్చుడు. కానీ ఎంత రయ్యిన ఉరికేటి బండ్లైనా ఎడ్ల బండ్ల కంటే నిమ్మలంగానే నడుస్తున్నాయి. ఎందుకని అంటారా? ఇగో ఇందుకు.
పోయేటప్పుడు పొంటెలు పట్టింది, వచ్చేటప్పుడు రోజంతా పట్టింది అన్నట్టే అయింది. ఓట్లు చేయంగా పట్నాలు వదిలి పల్లెల బాట పట్టిన పబ్లిక్ అంతా ఇప్పుడు ఓట్లు ఓడిపించుకొని మళ్ళా పల్లెలు ఇడిచిపెట్టి పట్నాల బాట పట్టిర్రు. అట్ట విజయవాడ హైదరాబాద్ పెద్ద రోడ్డు మీద తిరిగేటి బండ్లు ఎడ్ల బండ్ల కంటే అధ్వానంగా నడిచినాయి. రోడ్డు మీద ఇసుక పోస్తే రాలనని బండ్లతోని కాలుబెట్ట సందు లేకుండా అయింది. ఇంకా టోల్ గేట్ల కాడనైతే చిన్న తిప్పల కాలేదు పబ్లిక్ కు. నల్గొండ జిల్లాలున్న Panthangi toll plaza, Korlapadu toll ప్లాజాల కాడ గంటల కమానం పట్టింది టోల్ ప్లాజాలు దాటేటందుకు. అది చూసిరు కదా ఎన్ని బండ్లున్నాయో, అడుగులా అడిగేసినట్టే నడుస్తున్నాయి బండ్లు. ఎడ్ల బండ్లే జనంత రువ్వడిగా నడుస్తాయి అన్నట్టే అనిపించింది చూసినంతసేపు. శనివారం ఐతారం సెలవులుండుతోని సోమవారం ఓట్లు వేయొచ్చని ఊళ్ళకు పోయిరు పబ్లిక్. అట్ట ఓట్లు ఓడిపించుకొని మంగళవారం నాడు తెల్లారితాలకే నౌకర్లకు పోయేటాళ్లకు పోవాలన్నట్టే బయలుదేరు. గట్లా అందరొక్క పాలే సాలయ్యేటాళ్లకు ఫుల్ ట్రాఫిక్ అయ్యి బండ్లన్నీ ఇట్ట ఇరకబట్టినాయి. ఆడి అన్నే 2 గంటల్లో పోయేటి ప్రయాణం రోజంతా పట్టినట్టు అయింది. నత్త నడిచినట్టే నడిచినాయి కార్లు. ఈడొక్క కాన్నే కాదు, అన్ని దుక్కుల నుంచి వెళ్ళి పట్నంకి వచ్చేటి బాటలన్నీ ఇటనే ట్రాఫిక్ తోని కిటకిటలాడినాయి. ఏదన్నా గాని ఇది గాని మొత్తానికైతే టోల్ ప్లాజాల యజమానుల గల్లపెట్టెలే నిండినాయి పోండ్రి. పట్నాలకేంచి ఓట్ల కొరకని ఊళ్ళకు పోయేటి పబ్లిక్ కు లీడర్లు యాపాటి మూల్య చేతిలో పెట్టిలో ఏమో తెలియదు గాని ఓట్లకు పోయేటి పబ్లిక్ టోల్ ప్లాజాలకు కట్టిన పైసలతోని యజమానుల మూల్యం మాత్రం గట్టిగానే నిండినట్టున్నది చూస్తుంటే.
4 కొడితే 1000, 6 కొడితే 2000, డాట్ బాల్ అయితే 5000, అవుట్ అయితే 10,000. క్రికెట్ ఆటల ఇట్లా బెట్టింగ్లు పెట్టుకుంటుంటారు చాలా మంది బెట్టింగ్ రాయుళ్ళు. ఓవర్ ఓవర్ కు లచ్చలల్లా కోట్లల్లా దందా నడిపిస్తుంటారు. ఆట మీద బెట్టింగ్లు పెట్టేటందుకు మస్తు హుషారు చూపెడుతుంటారు. ఇప్పుడు కూడా అట్లనే ఏపీలో జోరుగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. కానీ ఆట మీద కాదు, మరి ఇంకా దేని మీద అని అంటారా? గిజ్జుడుర్రి తెలుస్తుంది.
కాయ్ రాజా కాయ్, 1కి 2, 2కు 4, 100కు 1000, 1000కి 10,000. కాయ్ రాజా కాయ్. ఏపీలో రాజెవలు బంటెవలు, గెలిచేదెవలు ఓడేదెవలు, పందెం కోళ్ళ బేరాలు కాదు, పొలిటికల్ బెట్టింగులు. రావాలే బాబు రావాలే, కాయ్ రాజా కాయ్. ఇగో ఇట్ట ఏపీలో పొలిటికల్ బెట్టింగ్లు మా జోరుగా నడుస్తున్నాయి. సోమవారం నాడు ఓట్లు ఓడిచినాయో లేదో మంగళవారం నాడు తెల్లారి తాలకనే బెట్టింగ్ దుకాణాలు తెరిచిర్రు బెట్టింగ్ రాయిళ్ళు. గెలిచేదెవలు ఓడేదెవలని బెట్టింగ్ల మీద బెట్టింగులు పెడుతున్నారట. అన్నేమో గాని గోదావరి జిల్లాలలో ఇంత జోరుగా నడుస్తున్నదట బెట్టింగు. ఏహే మా లీడరే గెలుస్తాడు, మా పార్టీ గెలుస్తుంది, మేమే అధికారంలోకి వస్తాం, ముఖ్యమంత్రి మా సారే అనుకుంటా తీరు తీరు బెట్టింగులు పెడుతున్నారు. అంతేకాదు గెలిచేదెవలు మెజార్టీ ఎంత అనే దాని మీద కూడా జోరుగా నడుస్తున్నాయట బెట్టింగులు. అన్నింటికంటే ఎక్కువ ఉండి, దెందులూరు, భీమవరం, నర్సాపురం, ఏలూరు పార్లమెంటు చోట్లల్లో ఎవరు గెలుస్తారు అనే దాని మీద ఇంత జోరుగా నడుస్తున్నాయట. గిట్లా బెట్టింగ్ రాయిలు పొట్టు పొట్టు పైసలు పోస్తున్నారు. బర్లను షర్లదోలి కొమ్ముల బేరం చేసినట్టు లచ్చలకు లచ్చలు బెట్టింగ్ పెట్టి లీడర్ల మీద బెట్టింగ్లు కాస్తున్నారు. లచ్చలల్ల బెట్టింగులు కోట్లల్ల ఆమ్దాన్ అన్నట్టే నడుస్తుందట దందా. సోమవారం నాడు ఓట్లు పడ్డాయో లేదో మంగళవారం నాడు తెల్లారి తాలకనే ఇట్ట బెట్టింగులు పెట్టుకుంటా బజార్లు పట్టిర్రు. ఈ దందా అంతా ఆన్లైన్లలోనే నడుస్తుందట. అందుకనే పట్టుకునేటందుకు పోలీసు వాళ్ళకు కూడా వశం కావట్లేదు అంటున్నారు. ఆన్లైన్ బేరాలు అంగట్ల బొంతలు అన్నట్టు ఈ దందాలను పోలీసు వాళ్ళు ఎట్ట అడ్డుకుంటారు ఏంది అనేది అటెంక ముచ్చట గాని చూడాలే వీరతిలకం ఎవరి మొఖాన మెరుస్తుంది, ఏపీల గెలుపు మాల ఎవరి మెడల పడుతుంది అనేటిదిగా.
దొంగోని చేతికి తాళాలు ఇస్తే దొరోనింటికి కన్నం పెట్టిండట. కొంతమంది దొంగల పనితనం చూస్తుంటే గట్లే అనిపిస్తుంటది. ఏల్కు తెలవకుండా ఉంగరం మాయం చేస్తుంటారు. అగో అసొంటి ఇకమత గల ఓ దొంగోని ముచ్చట పట్టుకొచ్చిన. ఇంతకు ఎవడా దొంగ, ఏం చేసిండు, ఎంత ఇకమత్తోని దొంగతనాలు చేసిండు అనేటిది అంత తెలవాలంటే గీ వార్త చూడుర్రి, ఎరకైతుంది.
దొంగని కావలి పెడితే పటేలు గడ్డం పోతం పెట్టిండట. ఆగో అయితేనే ఉన్నది గీ ముచ్చట కూడా. అవు ఇగో గీడ నల్లంగి తొడుక్కొని ముఖం కనపడకుండా నల్ల ముసుగు కట్టుకొని నేల సూపులు చూసుకుంటా నిలబడ్డాడు చూసిర్రా. ఇగో గీ ఇగిరంగల్లోని ముచ్చటే ఇప్పటిదానిక చెప్పింది. దీని పేరు రాజేషు. మనోడు చేసే ఉద్దర్కం ఏందయ్యా అంటే దినం గాలి మోటార్లు ఎక్కి సంక సంచులు మాయం చేస్తాడట. అంటే విమానాలలో దొంగతనాలు చేస్తాడు అన్నట్టు. ఇట్ట దినం ఆడికేంచి ఈడికి, ఈడికేంచి ఆడికి విమానాలు ఎక్కి తిరుగుతాడట. గట్ల ఎక్కే కాడ దిగే కాడ ఎవరినో ఒకలను చూడడం, సంచుల్లో ఎంతుందో కనిపెట్టడం, దాని మీద కన్నేయడం, అటెంక కమాయించడం, ఇగో గిదే మనోని పనితనం. అట్టగి నడుమ హైదరాబాద్ కెంచి ఢిల్లీకి వెళ్ళబోయేటి ఒక ఆమె సంక సంచిలంగా 7 లక్షల ఇలువగల్ల బంగారం సొమ్ములు పోయిందని పోలీసు వాళ్లకు ఫిర్యాదైందట. అంతకంటే ముందుగాల ఇంకోగామె 20 లక్షల ఇలువగల్ల సొమ్ములు పోయినాయని ఫిర్యాదు చేసిందట. ఇట్ట అన్నిటిని ఒక కాడేసి దేవులాడితే బుడ్డ కెమెరాలల్లో మనోని ముఖం బయటపడ్డది. ఇక గియన్నికి ఎగిరవంతుడే చేసిండొచ్చని పట్టుకొచ్చి వాళ్ళ తరీకలు వాళ్ళు అరుచుకునేటాళ్లకు అసలు కథ అంతా గక్కిండట కాక. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే 100 రోజుల్లో 200 విమానాలు ఎక్కి తిరిగిండట. అంటే దినం 2 విమానాలు ఎక్కి తిరిగిండు అన్నట్టే. ఎంతమందిని ముంచిండో ఇట్ట ఎంతమంది కడుపు కొట్టిండో గాని మనోని జల్సాలు మాత్రం మామూలుగా లేవు. ఏదైతే గాని గీ నడుమ భలే అప్డేట్ దొంగలు తయారయ్యి రబ్బా దునియా మీద. ముఖాలకు నల్ల ముసుగులేసుకొని మనిషి కనపడకుండా నడి మధ్య రేత్రి కాళ్లకు చేతులకు నూనె రాసుకొని తాళాలు వలగొట్టి దొంగతనాలు చేసిన దొంగలను చూసినాం. బస్సుల్లో రైళ్లల్లో బండ్ల మీద పోయేటోళ్ళ కాడ జేబులు కొట్టేసే దొంగల్ని చూసినాం. గాని ఇటువంటి విమానాల మీద తిరుగుకుంటూ దొంగతనాలు చేసేటి దొంగని ఇప్పుడే చూస్తున్నాం అనుకుంటున్నారట చాలా మంది దానక.
ఆడ మగ లగ్గం చేసుకునుడు మనందరికీ తెలిసిన పద్ధతి. అట్లా కాకుండా గీ నడుమ ఆడోళ్ళు ఆడోళ్ళు, మొగోళ్ళు మొగోళ్ళు లగ్గం చేసుకునుడు చూసినాం. కుక్కలకు, కోతులకు, పిట్టలకు, జంతువులకు పెళ్లిళ్ళు చేసుడు చూసినాం. కానీ దయ్యాలకు పెళ్లిళ్ళు చేసుడు ఎప్పుడన్నా చూసిర్రా? ఎప్పుడో జీవిడిచిన మనిషికి ఇప్పుడు పెళ్లి సంబంధాలు చూసుడు ఎన్నడన్నా ఇన్నరా? ఇగో ఈనకపోతే చూడకపోతే ఇప్పుడు చూడుర్రి చూపిస్తా. ఎక్కడలేని పద్ధతులు, ఆచారాలు, నమ్మకాలు మన దగ్గరనే కనిపిస్తుంటాయి. ఇక ఇట్లనే కర్ణాటక రాష్ట్రంలో కొంతమంది ప్రేతాత్మలకు లగ్గం చేసే ఆచారం పాటిస్తున్నారట. చిత్రమైన ముచ్చటేంటిదంటే 30 ఏళ్ల వధువు ఆత్మ కొరకు మంచి వరుని ఆత్మ కావాలే అని పేపర్ల ప్రకటన ఇచ్చిర్రు ఓ ఇంటోళ్ళు. ఇప్పుడు గీ ముచ్చట్నే ఇంటర్నెట్లో పొట్టు పొట్టు తిరుగుతుంది. అవుగాని ఇంతకు ఆత్మలకెట్లా లగ్గం చేస్తారు, నిజంగా ఆత్మలు వస్తాయా ఎట్లా అని అనుకునేరు. ఇట్లనే 2022లో కూడా దక్షిణ కన్నడ జిల్లాలో ఓ ఇంటోళ్ళు ప్రేతాత్మలకు లగ్గం చేసిర్రు. ఊరిట్లనే జీవిడిచిన మగ శిశువు ఆడ శిశువు ఆత్మలకు పెళ్లి చేస్తారట. అది కూడా 30 ఏళ్ల గడిచినాకనే లగ్గం చేస్తారట. రెండు ఖాళీ కుర్చీల మీద తెల్ల బట్టలు పరిచి పిల్ల తరపోళ్ళు పిలగాని తరపోళ్ళు పట్టుబట్టలు ఇచ్చి పుచ్చుకుంటారట. ఆ టెంకగా రెండు ఆత్మలకు బదులు పిల్ల తరపోళ్ళు పిలగాని తరపోళ్ళు 7 అడుగులు నడుస్తారట. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే ప్రేతాత్మల పెళ్లే కదా అని చిన్నసూపు అస్సలు చూడరట. అటేడు తరాలు ఇటేడు తరాలు చూస్తారట. కులము గోత్రము అన్ని కుదిరితేనే ఆత్మలకు లగ్గం చేస్తారట. పీటల మీద ఒక పిల్లా పిలగాడు కనిపించరు గాని మిగిలినదంతా మనుషుల లగ్గం లెక్కనే సేమ్ టు సేమ్ చేస్తారట. అంతేకాదు పెళ్లి పిల్ల ప్రేతాత్మ పెళ్లి కొడుకు ప్రేతాత్మ ఓ 2 దినాలు పెద్దదని ఇంతకు ముందోసారి లగ్గం నడమనే ఆగిపోయిందట. ఏమైనా మనుషులకే పెళ్లిళ్లుగాక ముప్పు తిప్పలు పడుతున్న గిసొంటి కాలంలా వధువు ప్రేతాత్మ కోసం వరుడు ప్రేతాత్మ కావాలను అని పేపర్ల ప్రకటన ఇచ్చిర్రంటే గమ్మత్తే ఉన్నది కదా అని అనుకుంటుర్రు ఇప్పుడు అందరూ. ఆయన ప్రేతాత్మలకు లగ్గం చేసుడేంది అని అనుకుంటుర్రట ఈగింతమంది.